భారతదేశంలో ఆక్వా రంగం ఏ విధంగా ఉంది, ప్రాసెసింగ్ యూనిట్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ సహకారం, చేయూత, వాటి ప్రోత్సాహకాలు, రాయితీలు ఏ విధంగా ఆ రంగంలో ఎక్కువ ఉపాధి పెరగడం కోసం ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి, అన్ని అంశాల మీద ప్రపంచ కార్మిక సంస్థ, అంతర్జాతీయ కార్మిక సంస్థ ఒక లోతైన అధ్యయనం చేసి తాజాగా ఆ అధ్యయన ఫలితాలను ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని సర్కారు మీద మరీ ముఖ్యంగా 2020 నుంచి 24 మధ్యలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్, ఆ పేరు ప్రస్తావించలేదు కానీ ఉన్నది అదే కదా, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఈ కాలం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన విధానాల మీద అంతర్జాతీయ కార్మిక సంస్థ ప్రశంసలు కురిపించింది. మొత్తం భారతదేశంలో రొయ్యల దిగుబడి అనేది ఓవరాల్గా రొయ్యల దిగుబడి అంటే ఉత్పత్తి ఎంతైతే ఉందో అందులో 76% ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉంది అని, 76% ఆంధ్రప్రదేశ్లోనే ఉంది అని. అండ్ ఆక్వా దిగుబడికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ మిగిలిన కాంపిటేటివ్ స్టేట్స్ ఏవైతే ఉంటాయో తమిళనాడు, పశ్చిమ బెంగాల్, గుజరాత్, ఒడిషా వీటితో కంపేర్ చేసుకుంటే అసలు అవి ఆంధ్రప్రదేశ్కి దరిదాపుల్లో కూడా లేవు అని, ఓవరాల్గా జాతీయ సగటుతో పోల్చుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్కి దరిదాపుల్లో ఏ రాష్ట్రం లేదు అని అంతర్జాతీయ కార్మిక సంస్థ అయితే వాళ్ళ లోతైన అధ్యయనం తర్వాత ఒక నివేదిక విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఇచ్చినటువంటి చేయూత, ఆ సర్కార్ అందించినటువంటి ప్రోత్సాహకాలు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రాయితీలు, ఎంఎస్ఎంఈ లాంటి వాటి మీద ఆ ప్రభుత్వం పెట్టినటువంటి దృష్టి ఈ రంగంలో భవిష్యత్తులో కూడా విపరీతంగా ఉపాధి పెరగడం కోసం తోడ్పాటు అందించబోతున్నాయి అని చెప్పి వాళ్ళు ప్రశంసలు కురిపించారు. ఫిషింగ్ హార్బర్లు, ఇంకా పోర్టులు కడుతూ ఉన్నారు, ఇది కథ పక్కన పెడితే ఫిషింగ్ హార్బర్స్ ఎన్ని ఉన్నాయి? జగన్ సర్కార్ ఎంత కాన్సన్ట్రేట్ చేసింది, మత్స్యరంగాన్ని చాలా ప్రోత్సహిస్తూ ఉన్నారు కూడా. ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ నివేదిక కూడా అదే అంశాన్ని తేటతెల్లం చేయలేదా? ఇప్పుడేం ఎన్నికలు లేవు, ఎన్నికల కోసం కాదు ఇవన్నీ మాట్లాడుతున్నది, ఉన్నదే వాస్తవమే, ఫ్యాక్ట్సేగా, నిజాలు మాట్లాడుకోవాలిగా. ఒక అంతర్జాతీయ కార్మిక సంస్థ చేసినటువంటి విడుదల చేసిన నివేదికేగా ఈ విషయాలన్నీ కానీ వాళ్ళు మెన్షన్ చేశారుగా. మరి ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇచ్చింది, చాలా బ్రహ్మాండంగా ఏమంటారు వాళ్లకు సహకారం అందించారు. ఉద్యోగ ఉపాధి కల్పన అంటే కేవలం టైలు కట్టుకున్నవే కాదు మాస్టరు, the mind set నుంచి బయటపడాలి ఎవరైనా.